లైవ్ అప్డేట్స్ ఈరోజు అసలు ఏం జరిగింది ఏంది అని చూస్తే మెయిన్ టాపిక్ కనుక మనం చూసినట్లయితే అసలు ఏం జరుగుతుంది అని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనకు అబ్జర్వేషన్లో తెలుస్తున్న సంగతి ఏంటంటే విష్ణుప్రియ చుట్టూ తిరుగుతున్న పృథ్వీ, కర్మ is back అంటారు కదా, అనే విధంగా విష్ణుప్రియ ఏదైతే సిద్ధాంతం కర్మ is back అని నమ్ముతుందో అదే జరిగింది అని అనిపించింది. ఇవాళ కొన్ని సంఘటనలు చూసినట్టయితే ఎక్కడ చూసినా విష్ణు తోక పట్టుకొని తిరుగుతుండు పృథ్వీ. ఏదంటే విష్ణు వాటర్ కావాలన్నా, విష్ణు ఫ్రూట్స్ కట్ చేయాలన్నా, ఈ రకమైన సీన్లు అయితే ఇవాళ అవపడుతున్నాయి. ఏంట్రా భయ్ ఇది అనిపించింది ఒకసారిగా. నిన్న నైట్ చూసినట్లయితే నిన్న evening six thirty seven thirty ఆ మధ్యలో చూసినట్లయితే నిన్న నైట్గా నిన్న ఈవినింగ్ లోపే జరిగిన సంఘటన ఏంటంటే వాళ్ళు జనరల్గా మాట్లాడుకున్న ఆడికి వెళ్ళి విష్ణు is my priority అని చెప్పేసిండు. ఎందుకు చెప్పిండు ఏమో అర్థం కాలే ఆ సిచ్యువేషన్. అసలు ఆడ చెప్ విష్ణు is my priority, దేనికి ప్రియారిటీ, ఏంది రీజన్ ఏంది చెప్పాలి కదా, దేనికోసం ఏంది నీ ప్రియారిటీ, సడన్గా వచ్చేసి నీ ప్రియారిటీ ఎందుకు అయింది అనేది ఒక నిమిషం పాటు చెప్పినట్టయితే బాగుండేది. ఇలా విష్ణు is my priority అనేసి చెప్పిండు, జంపు. ఏంది ఇది మెరుపుతీగ ఏమన్నా మెరుపుతీగ ఇలా వచ్చి ఇలా పోవడానికి అర్థం కాలే. ఆడ ఏంది మరి ఓట్ల కోసం ఏమైనా ఆశపడుతుండా, విష్ణుప్రియకి సంబంధించిన ఓటింగ్ కోసం ఏమైనా ఆశపడి విష్ణు నా ప్రియారిటీ, విష్ణుని మంచిగా చూసుకుంటా, విష్ణుకు నీళ్ళు అందిస్తా, విష్ణుకి ఫ్రూట్స్ కట్ చేసిస్తా, విష్ణుకి కాపు పెట్టిస్తా, విష్ణుకి కాళ్ళ మసాజ్ చేస్తా, చేతులు మసాజ్ చేస్తా, హెయిర్ మసాజ్ చేస్తా, ఇలా ఇవాళ సంఘటనలు చూస్తే ఆల్మోస్ట్ విష్ణు చుట్టే తిరుగుతుండు పృథ్వీ. ఎక్కడ చూసినా విష్ణు తోక పట్టుకొని తిరుగుతుండు, విష్ణుని వదిలిపెట్టట్లే. ఏందిరా ఇది అనిపించింది రియల్లీ. మీకు కూడా లైవ్ చూసిన వాళ్ళకి, లైవ్ అప్పుడొకసారి అప్పుడొకసారి పోయి కుదిరినప్పుడల్లా ఓపెన్ చేసిన వాళ్ళకి ఇవన్నీ అవుపడవు. కంప్లీట్గా లైవ్ చూస్తే ఇలాంటి సంఘటన అసలు ఏం జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఈరోజు అదే జరుగుతుంది. ఏంది నిజంగానే పృథ్వీ విష్ణుప్రియ ప్రియారిటీ అనుకొని విష్ణుప్రియ చుట్టూ తిరుగుతూ విష్ణుప్రియ అంత కేరింగ్ చేస్తున్నాడు అని అయితే అనిపించింది. మరి మీకేమనిపించింది విష్ణుప్రియ విషయంలో? పృథ్వీ నిజంగానే మారిపోయి ఇంతకుముందు లేదు నాకు నేనే అన్నటువంటి పృథ్వీ ఇవాళ విష్ణువే నా ప్రియారిటీ అనుకొని నీళ్లు తాగుతావా, ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వాలా, కాఫీ పెట్టి తీసుకురావాలా అనే స్థాయికి దిగజారి దిగజారిపోయిన అనకూడదులే కానీ అంత ఏంది ఈ మార్పు కారణమైంది, ఇంత మారడానికి కారణమైంది పృథ్వీ అనేది అయితే నాకు అర్థం కాలే. మరి మీకు అర్థమైతే కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే ఓట్ల కోసం విష్ణుప్రియ ఓట్స్ ఏమైనా పడతాయేమో రాలుతాయేమో కొద్దిగా సేవ్ అయ్యి బయటపడదామని ప్లాన్ చేస్తున్నట్టుండు. వాస్తవంగా ఇంత కూడా చేసేవాడు కాదేమో కానీ మొత్తానికైతే చేస్తుండు. నాకు అనిపించింది అయితే విష్ణుప్రియ ఓట్లు ఏమైనా రాలగొట్టుకుందాం రాబట్టుకుందాం అనే ప్లాన్లతోటి ముందుకు సాగుతుండేమోనైతే అనిపించింది. మరి మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇది విష్ణుప్రియ అండ్ పృథ్వీ టాకు ఇది జరిగింది. ఇది ఒక సైడ్. ఇక సెకండ్ చూసినట్లయితే నిన్న మెగా చీఫ్ కంటెండర్షిప్ కోసం ఐదుగురు అయితే సెలెక్ట్ అయ్యారు. ఆ ఐదుగురికి ఇవాళ లైవ్లో అయితే వాళ్ళకి టాస్క్ కండక్ట్ చేయడం. లెవెల్ వన్ టాస్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఈ లెవెల్ వన్ టాస్క్ ఏంటంటే మనకి ఫ్లడ్ లైట్స్ కోసం ఇలా పెట్టేస్తారుగా, మొత్తం ఇలా రెండు స్టాండ్లు దానికి పైన ఒకటి కట్టేస్తారు కదా, అలా పెద్ద సెటప్ చేశారు. చేసి ఐదుగురు కాబట్టి ఐదు తాళ్ళు వేలాడదీశారు. దానికి ఐదు వేలాడదీసి కింద స్టూల్స్ వేశారు. స్టూల్స్ వేసి రెండేమో రౌండ్గా ఉంటే స్టూల్స్ ఉంటాయి, ఇవి బ్లూ కలర్లో ఉంటాయి. మూడేమో మనకి స్క్వేర్ షేప్లో ఉంటాయి, దానికి మెరూన్ కలరు రెడ్ ఆ టైప్లో కలర్ అయితే ఉంటుంది అనమాట. ఇది వీటికి ఒక డైస్ లా ఒక డైస్ డైస్ ఉంటుందిగా, డైస్కి రెండు వైపులా బ్లూ కలర్ ఉంటుంది, మిగతా ఫోర్ సైడ్స్ రెడ్ కలర్ ఉంటుంది. ఎందుకంటే రెడ్వి మూడు ఉన్నాయి, యా బ్లూ రెండు స్టూల్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆ రకంగా వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. దీనికి సంచాలకులుగా వ్యవహరించింది గౌతమ్ కృష్ణ. ఇక ఈ టాస్క్ ఏంటంటే బజర్ మోగానే అందరూ తాళ్ళు పట్టుకొని ఆ స్టూల్ మీద నిలబడైతే ఇలా పట్టుకొని నిలబడి ఉండాలి. ఎప్పటి వరకు బజర్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ బజర్ మోగే బజర్ మోగే వరకు అంటే మధ్య మధ్యలో లెవెల్ వన్ లెవెల్ టూ అలా జరుగుతుంటుంది. వీళ్ళు బజర్ స్టార్ట్ కాగానే వెక్కి నిలబడాలి. అక్కడ సంచాలకులు ఉన్నటువంటి గౌతమ్ కృష్ణ ఆ డైస్ ఉంటుందిగా, డైస్ని ఫోల్డ్ చేస్తే అది ఏ కలర్ నెంబర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ డైస్ మీద ఆ కలర్కి సంబంధించిన స్టూల్ని ఏదైనా ఒకదాన్ని చూజ్ చేసుకొని ఆ స్టూల్లో కూడా తాడు కట్టడం జరిగింది. ఆ తాడు బట్టి లాగుతాడు. లాగినప్పుడు ఇప్పుడు నేనే ఉన్నా, నా కింద రెడ్ స్టూల్ ఉంది, రెడ్ స్టూల్ని లాగుతాడు. ఇప్పుడు ఆ డైస్ ఫోల్డ్ చేస్తే రెడ్ వచ్చింది, అతను నేనున్న స్టూల్ లాగాలనుకుంటూ దానికి కూడా తాడు కట్టి ఉంది, తాడు అతను లాగపోతాడు. నేను ఇలానే పట్టుకుని ఉండగా తాడు ఆ స్టూల్ లాగినప్పుడు నేను ఇలా వెళ్ళడానికి లేదు, ఇక ఎక్కువ దూరం పోలే, అది తీసేస్తాడు అంతే. ఇక మనం ఎంతసేపు ఆ తాడును పట్టుకొని గాల్లో ఏలాడతామా లేదా అంటే పక్కన పక్కన ఉన్నటువంటి స్టూల్ వాళ్ళ స్టూల్ మీద కన్నా వెళ్ళి మనం నేల మీద అయితే అడుగు పెట్టకుండా కాపాడుకోవాలి. ఈ రకంగా ఈ టాస్క్ అయితే జరుగుతుంది. దీంట్లో ఫస్ట్ ఇక టాస్క్ పట్టు వదలని విక్రమార్కుడు అంటే తాడు పట్టుకొని వదలకుండా పట్టుకొని ఉండాలి విక్రమార్కుడు లాగా అనే విధంగా అయితే ఈ టాస్క్ పేరు అది. మొత్తానికి బజర్ అవుతుంది, టాస్క్ స్టార్ట్ అవుతుంది. అవగానే ఫస్ట్ వేయగానే బ్లూ వస్తుంది. బ్లూ రాగానే ఒక బ్లూ మీదనేమో పృథ్వీ నిలబడతాడు, ఇంకో బ్లూ మీద rohini నిలబడుతుంది. మిగతా యష్మి రెడ్ మీద ఉంటుంది, విష్ణుప్రియ రెడ్ మీద ఉంటుంది, అండ్ తేజ కూడా రెడ్ మీద ఉంటాడు. బ్లూ వచ్చింది ఆడ, ఆ డైస్ చే ఫోల్డ్ చేయగానే బ్లూ వచ్చింది కాబట్టి ఆ బ్లూ మీద చూసుకుంటే ఒక సైడ్ rohini ఒక సైడ్ పృథ్వీ ఉంది కాబట్టి పృథ్వీ వచ్చి అయితే పృథ్వీది లాగేస్తాడు. లాగేసినప్పుడు పృథ్వీ ఆ తాడును పట్టుకుని గాలిలోకి వెళ్ళినట్టు వెళ్ళి తర్వాతకి తను జంప్ అయ్యి అటు యష్మి అరే నా సైడ్ రారా అనగానే ఒక సైడ్ ఏమో పృథ్వీకి, ఒక సైడ్ యష్మి ఉంటుంది, ఇంకో రైట్ సైడ్ ఏమో విష్ణుప్రియ ఉంటుంది అనమాట. యష్మి నా సైడ్ రారా అనగానే పోయి యష్మి స్టూల్ మీద అయితే తను నిలబడతాడు. నిలబడి ఇద్దరు Yashmi and Prithvi red stool మీద అయితే వాళ్ళిద్దరు పట్టుకొని నిలబడతారు. ఇటు సైడ్ మధ్యలో ఇదైతే వెళ్ళిపోయింది, ఒక బ్లూ వెళ్ళిపోయింది. ఇక తర్వాతకి విష్ణుప్రియ ఉంటుంది, తను రెడ్ స్టూల్ మీద ఉంది, దాని పక్కన బ్లూ స్టూల్ ఉంటుంది, rohini ఉంటుంది, దాని పక్కన ఉన్నటువంటి రెడ్ స్టూల్ ఉంటుంది, దాని మీద టేస్టీ తేజ ఉంటాడు. ఈ రకంగా ఉంటుంది. మొత్తానికి బజర్ కంప్లీట్ అయింది. మళ్ళీ బజర్ మోగుతుంది, మోగానే మళ్ళీ డైస్ని ఫోల్డ్ చేస్తారు. మళ్ళీ డైస్ ఫోల్డ్ చేయగానే దాంట్లో అవపడేది మళ్ళీ కూడా బ్లూనే వచ్చింది. మళ్ళీ కూడా బ్లూ వచ్చిందంటే ఉన్నది ఒకటే బ్లూనే. ఇక ఆ బ్లూ rohini నిలబడుతుంది. ఆ rohini ఏం చేస్తాడు, rohini లాగినప్పుడు పాపం అంటే ఆమె కొంచెం హెవీగా కొంచెం వెయిట్ ఉంటుంది కదా, కాబట్టి ఆమె తను పట్టుకుని తేజ సైడ్ వెళ్తుంది. ఇటు విష్ణుప్రియ సైడ్ అంత వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ అంత లేదు కాబట్టి విష్ణుప్రియ సైడ్ కాకుండా ఇటు సైడ్ పాపం తేజ పర్సనాలిటీ కొంచెం ఉన్న వాళ్ళల్లా కొద్దిగా పర్సనాలిటీ ఉంటుంది కదా, ఆ రకంగా తేజ అండ్ rohini వాళ్ళిద్దరు కూడా ఒకటే స్టూల్ మీద వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుని ఉండడం అనేది నిజంగా చాలా గ్రేట్. అంటే అక్కడ అసలు ఇప్పుడు ఇట్లా పెద్ద స్టూల్ స్టూల్ ఏమో గింతే ఉంది, దాంట్లో ఇద్దరు లెగ్స్ పెట్టుకుంటేనే సరిపోతుంది. ఇంకంతే, ఇట్లా పెట్టిన అంటే ఇంక ఇట్లనే ఉండాలి, ఆ కాలు అటు ఇటు కలిసుకోవడానికి కూడా ఉండదు, ఆ స్థాయిలో ఉంటుంది అనమాట. ఆ టైప్లో మొత్తానికైతే rohini తేజ ఒక స్టూల్ మీద ఉంటారు. సింగిల్ స్టూల్ మీద ఉంది ఇప్పుడు విష్ణుప్రియ ఒక్కటే. ఇటు సైడ్ ఏమో మొత్తం మీద ఇక మూడు స్టూల్స్ ఉంటాయి, మూడు కూడా రెడ్ స్టూల్సే. ఒక రెడ్ స్టూల్ మీదనేమో యష్మి పృథ్వీ ఉన్నాడు, ఇంకో రెడ్ స్టూల్ మీదనేమో టేస్టీ తేజ అండ్ rohini ఉన్నారు. మిడిల్ రెడ్ స్టూల్ మీద విష్ణుప్రియ అయితే ఉందన్నమాట. తర్వాతకి మళ్ళీ బజర్ మోగుతుంది. బజర్ మోగానే వేసి కంపల్సరీ రెడ్డే పడాలి, రెడ్ పడే వరకు వేయాల్సిందే ఆ డైస్. మొత్తానికి రెడ్ పడుతుంది. రెడ్ పడ్డప్పుడు వచ్చి విష్ణుప్రియ ఉన్నటువంటి ఆ స్టూల్ ఆ స్టూల్ని అయితే లాగేయడం జరుగుతుంది. విష్ణుప్రియ బాగానే ప్రయత్నించింది అని చెప్పుకోవాలి, ఎందుకంటే తాడు ఇట్లా మామూలుగా ఉంటుందా, తన వెయిట్ని లాపుకోవాలి ఆపాలి కాబట్టి తనైతే కొంత ఫోల్డ్ చేసుకుని పైకి జంప్ చేస్తుంది. అంటే లెగ్స్ ఇట్లా రివర్స్ ఇట్లా పట్టుకొని వెళ్తుంది, కానీ ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ అట్లా హోల్డ్ చేసుకోగలుగుతుంది. తర్వాతకి తన వల్ల అవ్వదు, తను ఆ నేల మీద అయితే కాలు పెట్టేస్తుంది. ఇలా ఈ విధంగా ఫస్ట్ నేల మీద కాలు పెట్టి దిగిపోయింది విష్ణుప్రియ కాబట్టి తనకి టెన్ పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఉన్నది నలుగురు, ఇటు యష్మి పృథ్వీ ఒక స్టూల్ మీద ఉన్నారు, టేస్టీ తేజ rohini ఒక స్టూల్ మీద ఉన్నారు. మళ్ళీ బజర్ మోగుతుంది. బజర్ మోగానే రెడ్ రెడ్ స్టూలే కాబట్టి రెడ్డే పడుతుంది. తర్వాతకి వచ్చి మొత్తానికి వాస్తవంగా చెప్పాల్సింది ఇక్కడ పార్షియాలిటీ అనడానికి కరెక్ట్ కాదు. ఎందుకంటే తర్వాత Prerana అంటది పార్షియాలిటీ చూపించాడు కదా గ్రూప్ గేమ్ అంటది, తప్పు ఈడ. ఎందుకంటే చూడాలి ఆ గేమ్లో ఎవరైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో చూడాలి. ఇక్కడ చూస్తే వీళ్ళిద్దరు పర్సనాలిటీని బట్టి చూసినట్టయితే వాళ్ళు అక్కడ నిలబడడమే గగనం అవుతుంది. అలాంటిది వాళ్ళిద్దరు హోల్డ్ చేసుకొని టేస్టీ తేజ అండ్ rohini వాళ్ళిద్దరు నిలబడి ఉన్నారు, అది బెటర్. వాళ్ళ నుంచి ఇటు సైడు పృథ్వీ అండ్ యష్మి వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఇటు సైడు నెక్స్ట్ పృథ్వీ యష్మి ఉన్న స్టూల్ని అయితే లాగేయడం జరుగుతుంది. అప్పుడు పృథ్వీ గాల్లోకి వెళ్ళి మొత్తానికైతే పైన ఆ తాడు ఇట్లా పట్టుకునే తను రివర్స్ అయిపోయి కాళ్ళతోటి కావచ్చు మంచిగా హోల్డ్ చేస్తున్నాడు. చాలా బాగా పర్వాలేదు, వన్ మినిట్ ఉన్నా కూడా చాలా గొప్పే అది. తను ఆ విధంగా చేసుకుంటూ ఏం మాత్రం తీసిపోకుండా యష్మి కూడా కొంత టైం అయితే తను కూడా ఉంది, కొంత టైం బాగా బాగా హోల్డ్ చేసుకుంది, తను కూడా చాలాసేపు గాలిలో ఉంది. తర్వాతకి పృథ్వీ అలా ఉండలేక మళ్ళీ కాలు కింద కాలు కింద డైరెక్ట్ కాలు కింద ఇట్లా కిందికి పెట్టేసినట్టయితే కింద తగులుతుంది, కానీ మళ్ళీ లెగ్స్ను కూడా కిందికి పెట్టి కూడా ఫోల్డ్ చేసుకుని అయితే తను ఆ రకంగా ఉండడం జరిగింది. తర్వాతకి మొత్తానికి కొద్దిసేపు అలానే ఉన్న తర్వాత యష్మి మాత్రం తను ఇక కాలు కింద పెట్టేసింది. తర్వాతకి ఇక పృథ్వీ కూడా ఎంతసేపు ఉండలేరు కదా, ఆ తాడు ఎంత రఫ్ ఉంటాయి ఆ విధంగా అయితే తర్వాత పృథ్వీ కూడా పెడతాడు. యష్మి రెండు సెకండ్ టైం అంటే రెండో వ్యక్తిగా కింద పెట్టింది కాబట్టి ఆమెకి ట్వంటీ పాయింట్స్, తర్వాత మూడో వ్యక్తిగా పృథ్వీ కింద పెడతాడు కాబట్టి తనకి థర్టీ పాయింట్స్ వస్తాయి. ఇటు చూస్తే వీళ్ళు అప్ ఉండలేకపోతుంటారు, చాలా కష్టం అవుతుంది. bigg boss ఈసారి ఇంకొద్దిగా ఎక్కువ టైమే ఇచ్చిండు, వాళ్ళని చూద్దాం అసలు ఎంతసేపు ఉంటారు ఏందని కూడా చూశాడు. మొత్తానికి అయితే వాళ్ళు బజర్ మోగి మళ్ళీ డైస్ వేసి తీసే వరకు అయితే ఉన్నారు. తర్వాతకి డైస్ మోగి ఆ స్టూల్ లాగుతుంటే rohini అయితే పక్కకి జంప్ చేస్తుంది, ఆమె ప్లేస్ ఉంది కదా ఆ తాడు పట్టుకొని పక్కకి జంప్ చేస్తుంది, కానీ ఉండలేదు, తను కింద పెట్టేస్తుంది కాలు. కాబట్టి ఫోర్త్ పర్సన్గా rohini కాలు కింద పెడుతుంది కాబట్టి ఆమెకి ఫార్టీ పాయింట్స్. ఫైనల్గా చివరి వరకు ఉన్నది టేస్టీ తేజ, సో ఆయనకి ఫిఫ్టీ పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది మేఘా చీఫ్ టాస్క్కు జరిగినటువంటి ఫస్ట్ లెవెల్లో ఈ గేమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని పరంగా చూసినట్లయితే టేస్టీ తేజకి ఫిఫ్టీ పాయింట్స్ ఉన్నాయి, rohini కి ఫార్టీ పాయింట్స్, పృథ్వీకి థర్టీ పాయింట్స్, యష్మికి ట్వంటీ పాయింట్స్, విష్ణుప్రియకి టెన్ పాయింట్స్. ఈ విధంగా టాస్క్ కంప్లీట్ అయింది. టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత Prerana వచ్చేసి అంటుంటుంది అనమాట, అరే గౌతమ్ గాడు నిన్న అలా అన్నాడు కదా అని నబీల్తో కనుక అంటుంటుంది అనమాట. ఇప్పుడు వాడు చేసింది ఏంది, బయాసుడు కాదా అని అంటుంది. అది ఎందుకో కావాలని Prerana దూరి ప్రతిదీ పట్టుకొని ఇక దీన్ని చెప్దాం, నిన్న మనల్ని అన్నాడు కదా ఇది చూపిద్దాం అది చూపిద్దాం అంటూ దూరుతుంది. మళ్ళీ పక్కకి వెళ్ళి వాళ్ళతో బాగానే ఉంటుంది <laughs> అనుకుంటా. ఎందుకో అది కరెక్ట్ కాదేమో Prerana అలా చేయడం అని అయితే అనిపించింది. ఎందుకంటే నువ్వు చూస్తున్నావు మళ్ళీ సపోర్టు సపోర్టు rohini అంటది, పోయి ఇట్లా అంటది, ఎందుకు అది బ్యాక్ పిచ్చింగ్ అని అయితే అనిపించింది. Prerana ఇప్పటికైనా చేంజ్ అయితే బెటర్, ఎందుకంటే నామినేషన్లో ఉంది, ఆమెకు ఓటింగ్ బాగానే పరుగుతుంది. Prerana థర్డ్ ప్లేస్లో అయితే కొనసాగుతుంది కాబట్టి Prerana ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉన్నా కూడా తను ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు.
ఆ ఓటింగ్ సరళి ఎలా ఉంది ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి ఈవినింగ్ టైం కూడా చాలామంది ఓట్స్ వేస్తారు. ఆఫ్టర్ ఫైవ్ థర్టీ అలా ఒక్కసారిగా ఓటింగ్ అయితే పెరుగుతుంది. ఆ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు ఓటింగ్ సరళిని కనుక చెక్ చేసుకొని ఈవినింగ్ ఓటింగ్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మీద కూడా మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.